మొత్తానికి ఎలాంటి హంగామా లేకుండా Bigg Boss season nine promo release అవ్వడం, ఈసారి చదరంగం కాదు రణరంగం అంటూ నాగమామ హైప్ ఇవ్వడంతో ఓవైపు ఫ్యాన్స్ ఇంకెప్పుడెప్పుడు అంటున్నట్టుగా ఉండే హేటర్స్ మాత్రం ఇదేం తలరొప్పినా నాయనా అనుకుంటూనే సరే ఈసారి ఎవరుస్తున్నారులే అనే ఒక లుక్ అయితే వేస్తున్నారు. అయితే ఈసారి కూడా సోషల్ మీడియాని గబ్బులేపే బ్యాచ్తో పాటు కొందరు బుల్లితెర ఆర్టిస్టుల పేరు వినిపించగా అందులో Nikhil ex girl friend Kavyasri కూడా ఉన్నారని తెలుస్తోంది. నిజానికి సీజన్ ఎయిట్లోని నిఖిల్ వల్ల కావ్య బాగా ట్రెండ్ అవడంతో ఈసారి ఈ బ్యూటీ హౌస్ లో తన ప్రతాపం చూపించడానికి వస్తుందని టాక్. మరి నిజంగానే కావ్య ఎంట్రీ ఇస్తుందా? ఒకవేళ వస్తే నిఖిల్ భాగోతం బయటపడినట్టేనా? ఇంతకీ కావ్య నిఖిల్ మధ్య ఏం నడిచింది? ఎందుకు విడిపోయారు? అసలు కావ్య బ్యాక్గ్రౌండ్ ఏంటనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రెసెంట్ టాలీవుడ్ బుల్లితెరపై సీరియల్స్ హవా ఎలా ఉందో అందులో నటించే నటీనటులపై కూడా అంతకు రెట్టింపు అభిమానం చూపిస్తున్నారు ఫ్యాన్స్. అలా సీరియల్ నటీనటులకు వెండితెర సెలబ్రిటీస్ కున్నంత క్రేజ్ ఉంది. అయితే మన తెలుగు సీరియల్స్ లో చాలా వరకు కన్నడ వాళ్లే ఉన్నప్పటికీ అయినా సరే వాళ్ళు మన తెలుగు ప్రేక్షకుల్ని బాగా కనెక్ట్ చేసుకున్నారు. అలా చాలా మంది సీరియల్ నటులు ఉండగా అందులో ఒకరు కావ్యశ్రీ. ఈ కన్నడ ముద్దుగుమ్మ తెలుగు ఇండస్ట్రీకి అడుగుపెట్టిన మొదట్లోనే అందరినీ తన వైపుకి మలుపుకుంది. ఇక కావ్యశ్రీ డిసెంబర్ పదమూడున నటరాజ్ భాగ్య అనే దంపతులకి కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరులో జన్మించింది. కావ్య తండ్రి బోర్వెల్ బిజినెస్ చేస్తుండగా తల్లి ఇంట్లోనే ఉంటుంది. కావ్యకు చెల్లెలు కూడా ఉంది. కావ్య స్టడీస్ విషయానికి వస్తే బెంగళూరులోనే టెన్త్, ఇంటర్, బీఎస్సీ కంప్లీట్ చేసింది. కావ్యకి చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే బాగా ఇష్టం ఉండడంతో స్కూల్, కాలేజీలో జరిగే కల్చరల్ ప్రోగ్రామ్స్లో పాల్గొనేది. అయితే తల్లికి సినిమాలోకి లేదా సీరియల్కి కూతుర్ని పంపించాలని కోరిక ఉండడంతో కావ్య బీఎస్సీ కంప్లీట్ చేసిన వెంటనే సీరియల్, సినిమాల ఆడిషన్స్కి కావ్యం తీసుకెళ్తూ బాగా సపోర్ట్ చేస్తూ ఉండేది. దీంతో నీలి అనే కన్నడ సీరియల్ ఆడిషన్లో పాల్గొనగా ఆ సీరియల్లో కావ్య సెలెక్ట్ అవ్వడంతో అలా నీలి అనే సీరియల్ ద్వారా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది కావ్య. ఈ సీరియల్తో కావ్యకి మంచి గుర్తింపు రావడంతో ఆ వెంటనే మహాకాళి, నాయకి సీరియల్స్లో కూడా అవకాశాలు రాగా ఈ సీరియల్స్తో కన్నడ ప్రేక్షకులని అభిమానులుగా మార్చుకుంది. ఇలా వరుసగా కన్నడ సీరియల్లో నటిస్తున్న కావ్యకు తెలుగులో కూడా అవకాశం వచ్చింది. నిజానికి తెలుగు సీరియల్స్ డైరెక్టర్స్ ఎక్కువగా కన్నడ, తమిళ ఆర్టిస్ట్ నే సీరియల్స్ లో తీసుకుంటూ ఉంటారు. అలా గోరింటాకు సీరియల్ టీం వాళ్ళు అక్కడికి వెళ్ళగా కావ్య నటనకి ఫిదా అయి ఆమెను సెలెక్ట్ చేయగా రెండు వేల పంతొమ్మిదిలో గోరింటాకు సీరియల్తో తెలుగు బుల్లితెరపై అడుగుపెట్టింది కావ్య. ఇందులో శ్రీవల్లి అనే పాత్రలో నటించి తెలుగు ప్రేక్షకుల్ని ఫిదా చేసింది. ఈ సీరియల్లోనే నిఖిల్తో కలిసి నటించింది. దీంతో ఈ సీరియల్లో వీళ్ళ జంట చాలా బాగుందనే ప్రశంసలు కూడా వచ్చాయి. పైగా ఈ సీరియల్ కూడా మంచి టీఆర్పీతో ముందుకు సాగింది. తర్వాత వీరిద్దరితో అమ్మకు తెలియని కోయిలమ్మ అనే సీరియల్ కూడా వచ్చింది. ఇందులో కావ్యశ్రీ శకుంతల అనే పాత్రను నటించగా ఈ సీరియల్ రేటింగ్ కారణంగా మధ్యలోనే శుభకార్డ్ పలికింది. తర్వాత గువ్వా గోరింక అనే సీరియల్లోనూ మేఘన పాత్రలో నటించింది. అయితే తను రెండు సీరియల్లో నిఖిల్తో కలిసి నటించగా అప్పటి నుంచి ఇద్దరు ప్రేమలో ఉన్నారని, త్వరలో పెళ్లి చేసుకుంటారనే వార్తలు జోరుగా వినిపించాయి. అయితే వీరిద్దరూ ఎక్కడా దీనిపై క్లారిటీ అయితే ఇవ్వలేదు. కానీ పలు ఈవెంట్స్ షోస్ కి కలిసి వచ్చి బాగా సందడి చేస్తూ ఉండేవారు. అలా వీరిద్దరూ నిజంగానే లవ్ లో ఉన్నారని అందరికీ కన్ఫర్మ్ అయింది. అంతేకాదు, ఇద్దరూ కలిసి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టి ఎన్నో వీడియోస్ షేర్ చేసుకున్నారు. సోషల్ మీడియాలో ఇద్దరూ కలిసి దిగిన పిక్స్ కూడా బాగా పంచుకోవడంతో ఈ జంటకి సీరియల్లోనే కాదు రియల్ లైఫ్ లో కూడా మంచి క్రేజ్ వచ్చింది. ఇక ఈ క్రమంలో నిఖిల్ కి బిగ్ బాస్ ఎయిట్ లో అవకాశం రావడంతో హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చి తన ఆటతో మాటతో అందరినీ ఫిదా చేశారు. మరింత పాపులారిటీ కూడా పెంచుకున్నాడు. నిజానికి నిఖిల్ కూడా గోరింటాకు సీరియల్ ద్వారా తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టాడు. తర్వాత స్రవంతి, అమ్మకు తెలియని కోయిలమ్మ వంటి పలు సీరియల్స్ నటించారు. మంచి పేరు తెచ్చుకున్నాడు. టీవీ షోస్తో పాటు సీరియల్స్ లో కూడా పాల్గొని మంచి పాపులారిటీ సంపాదించారు. ఇక కావ్యతో క్లోజ్ గా ఉండడంతో వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని, చాలా రోజులు రిలేషన్షిప్ లో ఉన్నారనే వార్తలు వచ్చాయి. ఇదే విషయంపై ఓ షోలో నిఖిల్ మాట్లాడుతూ కావ్య చాలా మంచి అమ్మాయిని, ఆమె తన బెస్ట్ ఫ్రెండ్గా పొందడం తన అదృష్టమని చెప్పాడు. మరి పెళ్లి మాట ఏంటని అడిగితే ఇప్పుడు అలాంటిదేమీ లేదని, భవిష్యత్ ఎలా ఉంటుందో చెప్పలేమని కూడా అన్నాడు. అయితే అంతలోనే ఏం జరిగిందో తెలియదు కానీ యూట్యూబ్లో వీడియోలు పోస్ట్ చేయడం మానేశారు. సోషల్ మీడియాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. ఏదో భేదాభిప్రాయాలు వచ్చి మళ్ళీ కలుసుకుంటారని కొందరు అనుకుంటూ ఉంటే అది జరగలేదు. అదే సమయంలో నిఖిల్ బిగ్ బాస్కి సెలెక్ట్ అయినప్పుడు ఆయన ఫ్రెండ్స్ అందరూ విషెస్ చెప్పారు. కానీ కావ్య నుంచి ఎటువంటి స్పందన రాలేదు. తర్వాత నిఖిల్ హౌస్లోకి అడుగు పెట్టడం, టాస్క్లో ఆటల్లో అందరినీ మెప్పించడం, అంతేకాకుండా ముందుగా సోనియా, తర్వాత యష్మితో క్లోజ్గా ఉన్నాడు. అటు సింగిల్ అంటూనే ఇటు యష్మితో లవ్ ట్రాక్ నడిపాడు. చివరికి తన కోసం బయట మరొకరున్నారంటూ ట్విస్ట్ ఇచ్చారు. హౌస్లోనే నిఖిల్ తన ప్రేమ కథ గురించి చెప్పారు. తెలుగు ఇండస్ట్రీలో అడుగు పెట్టేటప్పుడే తనే అని ఫిక్స్ అయ్యాను. తను వచ్చినప్పుడు నా పాత ప్రేమ కథలు మరచిపోయేలా చేసింది. ఆరేళ్ల రిలేషన్ మాది. విడిపోయారా అంటే నేనైతే విడిపోలేదు. ఫ్యూచర్లో వేరే వ్యక్తిని వచ్చినా రాకపోయినా తనతోనే ఉన్న నిఖిల్ మళ్ళీ రాలేడు. ఆ అబ్బాయి ఒక్కసారి ఫిక్స్ అయితే వెనక్కి తిరిగి చూడ్డు. నేను ఫిక్స్ అయ్యాను తను నా వైఫ్ అని. ఎక్కడికి వెళ్ళినా తనే గుర్తుకొస్తుంది. ఈ జీవితానికి మర్చిపోలేని జ్ఞాపకాలు ఇచ్చింది. తనే నాకు లాస్ట్. విడిపోయినప్పుడు చాలా కోపం వచ్చింది. నా తప్పు కూడా ఉంది. నేను కూడా లైట్ తీసుకున్నా. కొన్ని నెలల పాటు మాట్లాడలేదు. మా అమ్మలానే వచ్చింది. కానీ నేను ఇప్పటికీ గివప్ అవ్వలేదు. ఈ షో తర్వాత నేను వస్తాను. నువ్వు మళ్ళీ కోప్పడతావు, కోప్పడతాను, తిట్టు పడతాను, కొట్టావు మళ్ళీ కొట్టించుకుంటాను. సారీ, ఈ షో నుంచి బయటకు రాగానే నీ దగ్గరకు వస్తాను, మళ్ళీ అడుగుతాను. నా అదృష్టం ఏంటంటే తను నాకు ప్రపోజ్ చేసింది. నువ్వేం చేయకు, నీ వెనక నిలబడతా, నా పక్క నిలబడితే చాలు. నేనేమైనా తప్పు చేస్తే క్షమించు, నాకు నువ్వు కావాలి. బిడ్డ తప్పు చేస్తే అమ్మ ఎలా క్షమించి దగ్గరకు తీసుకుంటుందో నువ్వు కూడా అలాగే నన్ను దగ్గరకు తీసుకోవాలని కోరుకుంటున్నా. లవ్ you so much అంటూ ఎమోషనల్ అయ్యాడు నిఖిల్. దీంతో నిఖిల్ చెప్పిన లవ్ స్టోరీ విన్న ఆడియన్స్ ఇటు కావ్యని టార్గెట్ చేశారు. దీంతో అతను ఎంతో ప్రేమిస్తున్నాడని ఎందుకు విడిపోయారు, మళ్ళీ కలవండి అంటూ కావ్యకి సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టారు. ఇప్పటికీ పెడుతూనే ఉన్నారు. కానీ కావ్యకి మాత్రం నిఖిల్ మీద చాలా కోపం ఉందని, పైగా అతన్ని ఉద్దేశించి అతని పేరు ప్రస్తావించకుండా ఒక పోస్ట్ కూడా వేసింది.
మాస్కులు వేసుకుని నటించే వాళ్ళని చూసి మోసపోవద్దు. పరిస్థితులకి తగ్గట్టుగా ఫేక్ మనుషులు మారుతూ ఉంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో వాళ్ళ అసలు రంగు బయటపెడతారు. వాళ్ళ ముసుగు తొలగే వరకు వేచి చూడండి. ఎప్పుడు ఎక్కడ ఎలా యాక్ట్ చేయాలనేది వాళ్ళకి బాగా తెలుసు. పాపం జనాల నకిలీ యాక్టింగ్ చూసి మోసపోతుంటారు. వాళ్ళ యాక్టింగ్ చూసి నిజమైన బాధలు సమాజం ముందు దోషులుగా నిలబడాల్సి వస్తుంది. అలాంటి వారి గురించి జనాలకున్న అభిప్రాయాల్ని మార్చలేం. వాళ్లే బాధితులు అన్నట్టుగా నమ్ నటిస్తారు, నమ్మిస్తారు కూడా. నిజమైన బాధితులని దోషులుగా చిత్రీకరించడంలో ఇలాంటి వారు మహాదిట్ట అంటూ నిఖిల్ పేరుని ప్రస్తావించకుండానే ఇన్స్టాలో పోస్ట్ పెట్టింది కావ్య. దీంతో ఆమె నిఖిల్ని ఉద్దేశపూర్వకంగానే పోస్ట్ చేసిందని ఆ సమయంలో బాగా హాట్ టాపిక్గా మారింది. తర్వాత ఇద్దరు ఎవరిదారి వాళ్ళదే అన్నట్టుగా తమ కెరీర్ పరంగా బిజీగా ఉన్నారు. ఇక ఇప్పుడు కావ్య బిగ్ బాస్ సీజన్ నైన్లోకి వస్తుందని అందరికీ తెలుసు. చిన్ని సీరియల్ నుంచి అందుకే తప్పించేశారని కూడా తెలుస్తోంది. చిన్ని సీరియల్లో హీరోయిన్గా ఉన్న కావ్యని సడన్గా చంపేసి సీరియల్ నుంచి తప్పించి ఆమె ప్లేస్లో కొత్త హీరోయిన్ని పెట్టారు డైరెక్టర్. అలా ఉన్నట్టుండి ఆమెను సడన్గా తీసేయడంతో అయితే బిగ్ బాస్ ఎంట్రీ అయి ఉండొచ్చు, లేదా ఏదైనా ఈగో ఇష్యూస్ వల్ల అయి ఉండొచ్చు అని అనుకుంటున్నారు. కానీ బిగ్ బాస్ సీజన్ నైన్లో పలువురు సెలబ్రిటీల పేర్లలో కావ్య కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. కావ్యను చిన్ని సీరియల్ నుంచి అందుకే తప్పించారని అనుకుంటున్నారు. ఒకవేళ కావ్య హౌస్లోకి వస్తే మాత్రం నిఖిల్ను ఉద్దేశించి ఏదైనా కామెంట్స్ చేయడం, అతని పేరు చెప్పకుండానే అతని భాగవతం బయటపెడుతుందన్న దాంట్లో సందేహం లేదనే చెప్పాలి. ఇక కావ్య ఆస్తుల విషయానికి వస్తే తమకి సొంత ఊర్లో సొంతంగా ఇల్లు, పొలాలున్నాయని తెలిసిందే. అలాగే హైదరాబాద్లో ఓపెన్ ఫ్లాట్స్తో పాటు అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ ఉందని తెలుస్తోంది. ఇక ఈ బ్యూటీకి ఒక కారు, స్కూటీ కూడా ఉందని సమాచారం. బిగ్ బాస్ లోపలికి వస్తే మరింత సంపాదించుకోవచ్చనే చెప్పాలి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి కావ్య బిగ్ బాస్ ఎంట్రీ గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో తెలియచేయండి.